కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి, కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి, సమస్య కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి, ఆర్డీఓ గారు మాట ఇచ్చిన ప్రకారం కలెక్టర్ గారికి తీసుకువెళ్ళాలి. ఆర్డీఓ గారికి
డిఎస్పీ గారు అవుతున్నారు, డిఎస్పీ గారు అవుతున్నారు, డిఎస్పీ గారు మాట కూడా ఆయన.
మాకు సమాచారం ఉంది,
చట్టం గురించి తెలుసు నాకు, చట్టం మీద అవగాహన ఉంది,
మీకంతా అవగాహన ఉంది.
మేము తప్పు చేయము, తప్పు మాట్లాడము, కానీ మీరు చేస్తున్న తప్పు, మీరు చేస్తున్న తప్పు.
మీరు వస్తున్నారని చెప్పి నేను వచ్చిందాకా ఆగండి అని చెప్పి మీరు ఆగమన్నారు కాబట్టి చేసుకొని అన్నెసరిగా చేశారు.
కలెక్టర్ గారు
ఇక్కడ ఎప్పుడో చెప్పారు.
వస్తున్నాను సార్, దిగాడు ఇప్పుడే. ఎవరుంటారు మీ వాళ్ళు? ఏమంటారు? ఆర్టీఓ ఇక్కడ ఉంటే వచ్చారు, ఇక్కడే మాట్లాడేస్తాము. మాట్లాడి పంపించేయండి సార్, ఇక్కడే తలనొప్పి కూడా పోయింది.
బాపట్ల జిల్లాలో గతంలో నుంచి 30 ఏళ్ళ నుంచి 10 ఏళ్ళ నుంచి 15 ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభుత్వం ఇచ్చే పింఛను మీద ఆధారపడే వికలాంగులు. ఈరోజు ఈ కూటమి ప్రభుత్వానికి కళ్ళు కనిపించినాయో లేవో తెలియదులే, వీళ్ళందరూ కూడా వార్డు సచివాలయం ద్వారా నోటీసు ఇస్తే వీళ్ళతో సంతకాలు పెట్టించుకొని రేపు వచ్చే నెల నుంచి మీకు పింఛను రాదు అని చెప్పి నోటీస్ ఇచ్చారు. ఎంతో బాధేసింది నాకు. ఈ బాపట్ల జిల్లాలో 3829 మంది వికలాంగులకు నోటీస్ ఇచ్చారు ఈ ప్రభుత్వము. రాష్ట్ర స్థాయిలో లక్షలాది మందికి ఇచ్చారు, పింఛను తొలగిస్తున్నారు. చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, లోకేష్కి నిజంగా మీ మనసు ఉన్నదా? కళ్ళు కనిపిస్తున్నాయా? ఇలాంటి వాళ్ళు పింఛను ఎలా తీసేయాలని మీకు మనసు వచ్చింది? ఇప్పటికైనా నిజంగా మీకు మనసు ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఈ ఇచ్చిన వికలాంగులకి, గతంలో ఇచ్చే ఈ అర్హులైన వికలాంగులందరికీ ఇచ్చిన నోటీసులు వెనక్కి తీసుకొని రేపు వచ్చే నెల వికలాంగులకు పింఛన్ ఇవ్వాలని ఈరోజు నేను బాపట్ల ఎంఆర్ ఆఫీస్ ఎదురున్న సెల్ ఫోన్ టవరు ఈరోజు తెల్లవారుజామున నేను వెక్కి ఒక నిరసన రూపంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని తెలియజేయాలని నా ప్రాణాలు తెగించి కూడా ఎక్కుతాం జరిగింది. ఈ విషయంలో గవర్నర్ జిల్లా కలెక్టర్ గారు స్పందించి అధికారులను పంపించి దాని ముందుగా మా ఎమ్మెల్యే కోన రఘుపతి గారు జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, అలా మా మాజీ మంత్రి జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు నాగార్జున గారు కూడా జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి, కలెక్టర్ గారు కూడా డైరెక్ట్గా నాకు ఫోన్ చేసి తప్పకుండా మీ సమస్యను నేను పరిశీలిస్తాను, తప్పకుండా వీళ్ళందరినీ కూడా నా అక్కడికి తీసుకునిరా, మా ఆఫీస్కి తీసుకునిరా అని చెప్పి జిల్లా కలెక్టర్ గారు కూడా తెలియజేసిన వల్లే నేను కింద దిగుతాము, టవర్ దిగి.